Jagtial జిల్లాకు చెందిన 15 మంది లబ్ధిదారులకు CM సహాయనిధి ద్వారా మంజూరైన 2,65,500 రూపాయల విలువ గల చెక్కులను Jagtial MLC L. రమణ క్యాంప్ కార్యాలయంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థానిక సంస్థల లబ్ధిదారులకు ఆయన అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ మరియు మండల అధ్యక్షులు గట్టు సతీష్, తేలు రాజు, అల్లాల ఆనందరావు, హర్కం మల్లేశం, ప్యాక్స్ చైర్మన్ ఐలేన్ సాగర్రావు, సాగి సత్యంరావు, లౌఢ్యా సురేందర్ నాయక్, కౌన్సిలర్ శ్రీధర్ రెడ్డి, దయాల మల్లారెడ్డి, కోరుకంటి రాము, వనమాల నిరంజన్, కుడిక్యాల సర్వేశ్వర్, అరవెల్లి లక్ష్మణ్, పులి మల్లేశంగౌడ్, గంగిపల్లి వేణుమాధవ్, పడిగిల గంగారెడ్డి, రాగుల రాజు, అత్తిరిని నరేష్, చిగుళ్ల భగవాన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ lramana మాట్లాడుతూ 15 మందికి 2,65,000 పంపిణీ చేస్తున్నారని, బీఆర్ఎస్ హయాంలో సీఎంఆర్ఎఫ్ బిల్లులు 40% ఇచ్చామని, కాంగ్రెస్ సర్కార్ 20% కూడా ఇవ్వడం లేదని ఆయన అన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమని, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. జూబ్లీ హిల్స్ లో అక్రమ ఓట్ల వెనుక ఎవరున్నారో తేల్చాలని ఆయన డిమాండ్ చేశారు. జూబ్లీ హిల్స్ లో అక్రమ ఓట్లపై ఇంటి యజమాని ఆశ్చర్యపోయారని, రాహుల్ గాంధీ ఓటు చోరీ అంటున్నారు, ఇక్కడ తేల్చాల్సింది ఏమిటని ఆయన పేర్కొన్నారు.
జయపాల్ వెళ్ళిపోయిందా? దా నువ్వు రా. అటు చూడు, మన రాజునే కదా సరే, రాజు మళ్ళీ వచ్చినాక మళ్ళీ దిగుతుంది. ఏమున్నాం? ఓకే రైట్, కనవడం. సో అందరికీ నమస్కారం. Jagtial జిల్లాలోని పలు పేద నిరుపేదలకు, వ్యాధి బారిన పడ్డటువంటి వాళ్లకు చికిత్స చేసిన సందర్భంగా ప్రైవేట్ ఆసుపత్రిలో చెల్లించినటువంటి దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాపన చేసి ఈరోజు కొంత లబ్ధిదారులకు చెక్కులు పంపించడం జరిగింది. కొంత వాళ్ళకు ఆర్థికంగా వెసులుబాటు అయ్యేటువంటి ఉంది. కానీ గతంలో పెద్దలు కేసీఆర్ గారు ఈ వ్యాధి బారిన పడ్డటువంటి వాళ్ళకు ఉదార స్వభావంతో కొన్ని నిధులు ఎక్కువ ఇచ్చేటువంటి పరిస్థితి. కానీ నేడు మాత్రం అది 20-20% తగ్గించడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉన్నది పేద వాళ్ళకు. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒక 35-40% ఇచ్చినట్టయితే వారికి ఉపశమనమైన పరిస్థితి ఉంది. ఆదాయాలు సరిగా లేనటువంటి పరిస్థితులలో వాళ్ళ భారం పడుతుంది. కనుక ఏదైతే ఆరోగ్యశ్రీలో రాకుండా ఉన్నటువంటి దానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి వాళ్ళు ఆదుకోవాలని చెప్పని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మంజూరు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు. ప్రస్తుతం రాష్ట్రంలో అందరి దృష్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద ఉంది.
జూబ్లీహిల్స్ అసెంబ్లీలో 3 సార్లు గెలిచినటువంటి సోదరుడు మాగంటి గోపీనాథ్ అనారోగ్యం పాలై అకస్మాత్తుగా ప్రాణం కోల్పోవడం, దానికి అనుగుణంగా వచ్చినటువంటి ఉప ఎన్నికలలో పెద్దలు కేసీఆర్ గారు వారి కుటుంబం నుంచి వచ్చినటువంటి మాగంటి సునీత గారికి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి నిన్ననే బీఫామ్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న నాయకత్వం అంతా జూబ్లీహిల్స్ గతంలో ఏ విధంగా అయితే 3 సార్లు గెలిచినటువంటి స్థానాన్ని కాపాడుకోవాలని చెప్పని, రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేకాల విధానాలను స్పష్టంగా ఓటర్లు తీసుకెళ్లాలని చెప్పని, ఈ మధ్యన ఓటర్ల పరిశీలన కార్యక్రమం వచ్చినప్పుడు పెద్ద ఎత్తున అక్కడ ఉండేటువంటి కార్యకర్తలందరూ చేసినా కానీ అందులో నామోదు సవరణలు ఉన్నాయి కనుక నామోదులో కొత్తగా అక్రమ ఓట్లు నామోదైనట్టు బీఆర్ఎస్ పార్టీ గుర్తించి నిన్ననే కేటీఆర్ గారి ప్రకటన ద్వారా స్పష్టంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఇచ్చినటువంటి ఫిర్యాదును అందులో ఎవరెవరు ఉన్నారు, ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల సంబంధాలు ఏంటివి, అవన్నీ కూడా స్పష్టంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ వాళ్ళ యొక్క సోదరునికి 3 ఓట్ల విషయాన్ని కూడా ఒకటే ఇంట్లో ఆ ఇంటికి సంబంధం లేని దాంట్లో 23 ఓట్లు నమోదై ఉన్నాయి. ఆ ఇంటి యజమానే విచిత్రపడేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఒకవైపున దేశవ్యాప్తంగా ఓట్ చోరీ అని చెప్పని రాజీవ్ గాంధీ బీహార్లో పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం, దేశవ్యాప్తంగా అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నాం, ఎన్నికల కమిషన్ మీద ఫిర్యాదు చేసేటువంటి రాహుల్ గాంధీ తన సొంత పార్టీ పరిపాలిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ విధంగా అక్రమ ఓట్లు నమోదైనని చెప్పంటే, అంటే వాళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంది, వాళ్ళ వివరం ఉందనేది స్పష్టంగా అర్థం. ఎన్ని విధాలుగా వాళ్ళు కుట్రలు పడినా కానీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం ఖాయము. దాదాపు నెల రోజులుగా నేను అక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి పెద్దలు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చేసినటువంటి పనికి అనుగుణంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు సత్ఫలితాలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. జూబ్లీహిల్స్ తిరిగి ఎన్నిక కావడం అనేది ఖాయమని చెప్పి తెలియజేస్తుంది. Thank you.